దేవునికి స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో సహోదరి సహోదరులకు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి నుంచి 13 వచనాలు మనము చదువుకుందాం. దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తులుడైన పౌలు ఎఫెసీలోనున్న పరిశుద్ధులను క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారికి శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసు క్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయాసంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా మనకు కుమారునిగా స్వీకరించుటకై మనను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయాసంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపచేసెను. ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకములో ఉన్నవే కానీ భూమి మీద ఉన్నవే కానీ సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలెనని తనలో తాను నిర్ణయించుకొనెను. మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగ చేయవలెనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరచెను. ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు. మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి. ప్రియులారా, ఈ మొదటి 13 వచనాల్లో ఐదు విషయాలు మనం చూడగలుగుతాం. ఒకటి ప్రియులారా, పరలోక సంబంధమైన ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహించాడు ఆయన. ఆ మూడవ వచనంలో మనం చూడగలుగుతాం, ఆయన క్రీస్తునందు పరలోక విషయములోనూ ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించాడు. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఈ లోకంలో అనేకమైనటువంటి ఆశీర్వాదాలు కలవు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాన్ని మనకు ఆయన అనుగ్రహించాడు. రెండు, మనలను ముందుగానే ఆయన ఎరిగి ఉన్నాడు. క్రీస్తు యేసు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగానే తన కోసము నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులనై ఉండవలనని జగత్తి పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనను ఏర్పరుచుకున్నాడు. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహించటానికి ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. ముందుగానే ఎరిగి ఉన్నాడు. నిన్నెవరూ ఎరిగి ఉండకపోయినప్పటికీ కూడా, నిన్ను గూర్చిన విషయాలు ఎవరికి తెలియనప్పటికీ కూడా, అనాది కాలములోనే ఆయన నిన్ను ఎరిగి ఉన్నటువంటి వానిగా, నిన్ను ఎరిగి ఉన్నటువంటి దేవునిగా ఆయనను మనము గుర్తించగలము. మూడవదిగా మనం చూసినట్లయితే ఆయన రక్తము వలన మనకు క్షమాపణ దొరికింది. ఆయన రక్తము వలన దేవుని కృపా మహాదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. క్షమాపణ, పాప క్షమాపణ చాలా విలువైనది. అనేక క్షమాపణలు ఉండవచ్చేమో కానీ భూమి మీద పాపములకు పాప క్షమాపణకు క్రీస్తే కారణమై ఉన్నాడు. మూడు విషయాలు. ఒకటి ప్రియులారా, పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు మనకు ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. రెండు, ముందుగానే ఆయన మనల్ని ఎరిగి ఉన్నాడు. మూడు, ఆయన పాపములను క్షమించటానికి క్రీస్తు యేసుగా ఈ లోకానికి ఆయన వచ్చాడు. 33.5 సంవత్సరాలు ఆయన భూమి మీద జీవించి ఆయన కలువరి శిలువ రక్తము వలన మన పాప క్షమాపణ మనకు అనుగ్రహించాడు. నాలుగవది ప్రియులారా, మనం చూసినట్లయితే ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియచేసి మనకు సంపూర్ణమైన వివేచన, మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపచేసాను. ఆయన తెలుసుకొనటానికి, ఆయన ఎవరో గుర్తించటానికి ఈ లోకంలో చాలా జ్ఞానాలు ఉన్నవి. చాలా జ్ఞానాలు మానవ శక్తికి అందనటువంటి జ్ఞానాలు, అనేకమైనటువంటి జ్ఞానాలు కనబడుతూ ఉన్నాయి. ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరైనటువంటి జ్ఞానాలు అనేకమైనటువంటివి కనబడుతూ ఉన్నవి. కానీ దేవునిని ఎరిగేటువంటి జ్ఞానాన్ని ఆయన మనకు, ఆ మర్మాన్ని లేక ఆ జ్ఞానాన్ని, ఆయన చిత్తాన్ని ఎరిగేటువంటి విషయాన్ని దేవుడు మనకు కనుపరుస్తూ ఉన్నాడు. చివరిగా ఐదవదిగా మనం చూసినట్లయితే, మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడిరి. ఆత్మచేత వాక్యం విని క్రీస్తు ఎవరో తెలుసుకుని క్రీస్తు యొక్క ఆత్మచేత నింపబడి ఆయనలో మనము ముద్రింపబడి ఉన్నామని దేవునికి ప్రియులారా, మనము ఆయన ఆత్మచేత ముద్రింపబడని వారుగా ఉండాలని దేవుని ఉద్దేశమై ఉన్నది. ఈ 13 వచనాల్లో మనం చూసినట్లయితే, ఈ 13 వచనాల్లో మనం చూసినట్లయితే 5 విషయాలు మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఒకటి, పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు ఆయన మనకు అనుగ్రహిస్తున్నాడు. ఇహమందు పరమందు అన్ని ఆశీర్వాదాలు ఆయన అనుగ్రహించేవాడు గనుక పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆయన రెండవది, మనల్ని ముందుగానే ఎరిగి ఉన్నాడు. మూడవది, ఆయన రక్తము వలన ఆయన పాపములను క్షమించటానికి అధికారము కలిగినటువంటి వాడు గనుక ఆయన వలన మనకు క్షమాపణ ఉన్నది. నాలుగు, ఆయనను ఆయన జ్ఞానాన్ని తెలుసుకునే వారిగా ఉండటానికి ఆయన అవకాశాన్ని మనకు కలుగజేశాడు. ఐదవదిగా ఆయన వాక్యాన్ని విని రక్షించబడటానికి, రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వసించటానికి వాగ్దానం చేయబడినటువంటి ఆత్మచేత మనము ముద్రింపబడిన వారమై ఉన్నాం. వచ్చిన ప్రార్థన చేసుకుందాం. అత్యంత కృప కలిగిన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఈ దినమందు ఎఫెసీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయము మొదటి 13 వచనాల్లో మీరు మాకు అనుగ్రహించినటువంటి, మా దృష్టికి తీసుకొచ్చినటువంటి నీ వాక్కును బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాము నాయన. నేటి దినాన్ని నీ మాటలు వింటున్న మా ప్రియులందరినీ మీరు దీవించి మీ నామానికి మహిమ తెచ్చుకుంటారని మా ప్రభు ప్రియరక్షకుడైనటువంటి క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీ అందరికీ నా వందనాలు. పరిచర్యల కొరకై, కుటుంబాల కొరకై ప్రార్థించవలసిందిగా మీ అందరికీ తెలియచేస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. God bless you all of.